ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం thularasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జనవరి 5, 6, 7, 8 తేదీల్లో ఈ యొక్క thularasi వారి యొక్క జీవితంలో ఒక పెద్ద శుభవార్త రాబోతుంది. అదేంటో తెలిస్తే చాలా సంతోషపడతారు. తప్పకుండా వీడియో చూడండి. అయితే thularasi వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే జనవరి 5, 6, 7, 8 తేదీల్లో వీరి యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక thularasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు thularasiగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా thularasi వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సొంతం చేసుకుంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా thularasi వారి యొక్క జాతకం ప్రకారం జనవరి 5, 6, 7, 8 తేదీల్లో మీ యొక్క జీవితంలో మీరు చాలా పెద్ద శుభవార్తనైతే వింటారు. అంటే ఈ 4 తేదీలు అనేవి మీ యొక్క జాతకం ప్రకారం చాలా కీలకమైన రోజులు. ఈ 4 తేదీల్లో ఏ రోజైనా సరే మీరు మీ యొక్క లైఫ్కి సంబంధించి, మీ యొక్క కెరియర్కి సంబంధించి, మీ యొక్క ఆదాయ మార్గానికి సంబంధించి ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. అంటే ఆదాయ మార్గం అంటే అది మీ యొక్క వృత్తి జీవితానికి, వ్యాపార జీవితానికి, అలాగే కెరియర్కి సంబంధించి ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఈ విధంగా thularasi వారి యొక్క జీవితంలో ఒక మంచి అవకాశం వారిని వెతుక్కుంటూ రాబోతుంది. అంటే ఇది వరకు చాలా కాలంగా ఈ ప్రయత్నం చేశారు, కానీ ఎప్పుడు కూడా ఆ ప్రయత్నంలో సక్సెస్ కాలేకపోయారు. అటువంటి ఒక మంచి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అంటే పరిస్థితులు ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటాయి. భిన్నమైన పరిస్థితులు మీరు కలిగి ఉంటారు. కాబట్టి మీ యొక్క జీవితంలో ఏదైతే ఆదాయ మార్గం కోసం, ఏదైతే అభివృద్ధి కోసం, ఏదైతే ఆర్థిక పురోగతి కోసం మీరు చాలా కాలంగా నిరీక్షిస్తున్నారో ఆ కోరిక నెరవేరుతుంది. ఈ 4 తేదీల్లో ఏ రోజైనా సరే దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ వింటారు. అంటే ఉదాహరణకి చూస్తే మీరు ఉద్యోగం చేస్తున్నారు, ఆర్థిక పెరుగుదల లేదని చాలా కాలంగా మీరు బాధపడుతున్నారు, దానికి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. అలాగే వ్యాపారవేత్తలు మంచి వ్యాపార అవకాశం కోసం, లేకపోతే విదేశీ వ్యాపార అవకాశం కోసం చాలా కాలంగా నిరీక్షిస్తున్నారు, వారు దానికి సంబంధించిన గుడ్ న్యూస్ ని వింటారు. అలాగే నూతన వ్యాపార పెట్టుబడులు పెట్టాలి అనుకుంటున్న వారికి, లోన్ శాంక్షన్ అవ్వటం లేదని, డబ్బు సమకూరటం లేదని మీరు బాధపడుతున్నారు. మీరు ఈ 4 తేదీల్లో దానికి సంబంధించినటువంటి శుభవార్త వింటారు. ఈ విధంగా ఆర్థిక పురోగతికి సంబంధించి, కెరియర్కి సంబంధించి, మీ యొక్క వృత్తి జీవితం, వ్యాపార జీవితం, ఉద్యోగ జీవితానికి సంబంధించినటువంటి ఒక అతిపెద్ద శుభవార్త మీ యొక్క జీవితంలో ఈ 4 తేదీల్లో ఏ రోజైనా మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు అన్నీ కూడా సాధారణంగా ఉన్నాయి. అంటే ఆర్థిక పురోగతికి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. మిగిలిన అంశాలు కూడా ప్రతికూలంగా కాకుండా, అనుకూలంగా కాకుండా సాధారణంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఈ 4 తేదీల్లో అద్భుతమైన వార్త మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క వార్త విని మీతో పాటు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా సంతోషపడతారు. అంత పెద్ద శుభవార్తనైతే ఈ 4 తేదీల్లో వినబోతున్నారు. అయితే ముఖ్యంగా తులారాశి వారు ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే మీ యొక్క జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే శివారాధన కూడా మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. చూసారు కదండి, తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం జనవరి 5, 6, 7, 8 తేదీల్లో వారి యొక్క జీవితంలో ఎటువంటి పెద్ద శుభవార్తను వారు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.